హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బూందీ కూర చేద్దాము. ఈ బూందీ కూర చాలా టేస్టీగా ఉంటుంది. కూర కోసం బూందీ చేయలేము, కానీ బూందీ ఉన్నప్పుడు మాత్రం ఈ కూర తప్పకుండా చేసుకోండి. స్టవ్ మీద బాండీ పెట్టుకొని one and half spoon oil వేసుకోవాలి. ఆయిల్ ఉల్లిపాయలు మగ్గటానికి వేస్తే సరిపోతుంది. బూందీలో ఎలానూ ఆయిల్ ఉంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేద్దాము. ఇది కొంచెం ఫ్రై అయ్యాక కొద్దిగా పసుపు, రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని సన్నగా ముక్కలు కట్ చేసినవి వేసుకోవాలి. ఈ ముక్కలను కొంచెం కలిపాక కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టుకొని రెండు నిమిషాలు మగ్గనిద్దాము. ఉప్పు వేయటం వల్ల ఈ ఉల్లిపాయల్లో ఉన్న నీరు అంతా బయటికి వచ్చి ఉల్లిపాయలు త్వరగా ఉడుకుతాయి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఉల్లిపాయలు మగ్గాయి. ఇప్పుడు దీనిలో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాము. ఒకసారి కలుపుకొని ఒక పెద్ద సైజు టమాటా తీసుకొని దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు వేశాక ఒకసారి కలుపుకొని ఒక హాఫ్ స్పూను గరం మసాలా ఉంటే వేసుకోండి, లేకుంటే ధనియాల పౌడర్ ఒకటి వేసుకున్నా సరిపోతుంది. ఒక స్పూను ధనియాల పౌడరు, ఒక స్పూను కారము వేసుకొని, కారం మాత్రం మీకు తగినంత వేసుకోండి. నేనైతే ఒక స్పూను వేశాను. ఇలా పచ్చివాసన పోయే వరకు కలుపుకొని ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. వాటర్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే బూందీ వేశాక వాటర్ని పీల్చుకుంటుంది. కొద్దిగా గ్రేవీగా కావాలి అనుకుంటే వాటర్ కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం చెక్ చేసుకోండి, ఎందుకంటే బూందీలో కూడా ఉప్పు ఉంటుంది. ఉల్లిపాయలు మగ్గటానికి వేసాము, చూసి వేసుకోండి. ఇప్పుడు నీళ్ళు అలా తెరలేక బూందీని వేసుకుందాము. బూందీని వేసి మొత్తం మసాలా పట్టే వరకు ఇలా కలుపుకోవాలి. చివరిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీరని కూడా వేసుకొని కలుపుకుందాము. బూందీ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాము. ఈ బూందీ కూర రైస్లోకి బాగుంటుంది, పూరి, చపాతీ, రోటీల్లో కూడా చాలా బాగుంటుంది. పూరీలోకి ఎప్పుడు శనగపిండే కాకుండా ఇలాంటి కూర కూడా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ కూరని చాట్ లాగా కూడా తినొచ్చు. దీనిలో పచ్చి ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీ ఇంట్లో కూడా బూందీ ఉన్నప్పుడు ఈ బూందీ కూర చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్.